దేశంలో విప్లవాత్మక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన ఘనత ప్రధాని మంత్రి నరేంద్ర మోదీకి దక్కుతుందని సిక్కోలు జిల్లా వాసులంటున్నారు. ప్రతి నెల నరేంద్ర మోదీ నిర్వహించే మనసులో మాట కార్యక్రమం శ్రీకాకుళం జిల్లా అంతటా తిలకించారు. దేశాన్ని శక్తివంతమైన అగ్రగామిగా దేశం గుర్తింపు గౌరవం తెచ్చిన మహోన్నత వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని, దేశాన్ని ఒక తాటి మీదకు తెచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదిన వేడుకలు ఈ నెల ముప్పై ఒకటిన ఒక పండుగ వాతావరణాన్ని తలపించే రీతిలో దేశవ్యాప్తంగా నిర్వహించాలని నిర్ణయించడం ఎంతో శుభపరిణామమన్నారు. దేశంలో అనేక విషయాలు ప్రధానమంత్రి మనసులో మాట ద్వారా తెలుసుకున్నామని మహిళా ప్రతినిధులు అన్నారు. అయోధ్య రామ మందిర నిర్మాణం ద్వారా హిందువుల ఐక్యత ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి మోదీ అని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ నందు మన్ కీ బాత్ కార్యక్రమానికి మెప్మా తరఫున మహిళా సంఘాలందరూ కూడా హాజరయ్యి ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా మా మహిళా సంఘాలు అవగాహన చేసుకొని మున్ముందు రోజుల్లో అది ఆచరించి ఈ భారతదేశానికి ఆదర్శంగా నిలవాలని, ప్రధానమంత్రి గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా మేమందరం పనిచేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ మన్ కీ బాత్ లో ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. అందులో దేశ ఐక్యత కోసం, దేశ సమగ్రత కోసం ఆయన చెప్పిన ఏదైతే సిద్ధాంతం ఉందో దాన్ని అంతా కూడా మా మహిళా సంఘాలు అవగాహన చేసుకుని మున్ముందు రోజుల్లో కూడా భావితరాలకి భవిష్యత్తు కోసం మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని ఈ మా మెప్మా సంఘ సభ్యులందరి తరఫున ప్రత్యేకంగా మీ అందరి ముందు మేము మాటిస్తున్నాం.
జై శ్రీరామ్ అందరికీ. ఈ రోజు శ్రీకాకుళం ఇల్సిపురం మహిళా మార్ట్లో మేమందరం కలిపి ఐకమత్యంగా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. మెప్మా సభ్యులు అందరం ఒక ఒకటయ్యాము. ఈ రోజు మేము మాట్లాడుకునేది ఏంటంటే, ఇప్పుడే మేము చూసామండి మన్ కీ బాత్ ప్రోగ్రామ్ ప్రధానమంత్రి గారిది. ఆ అంశాలు ఎంత బాగున్నాయంటే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. మీ అందరికీ తెలియదని కాదు, ఇంకొకసారి కూడా చెప్తాను. మన మన్ కీ బాత్ లో ఎంత మహోన్నతమైన వ్యక్తుల గురించి ప్రధానమంత్రి గారు చెప్పారంటే, యూనిటీ అంటే గాంధీజీ గారు. యూనిటీ చేసింది ఎవరండి? వల్లభాయ్ పటేల్ గారు. రన్ ఫర్ యూనిటీ అన్నారండి వల్లభాయ్ పటేల్ గారు. ఆ అంశం ఎంత చక్కగా ఉందండి. మనం అందరం ఒకే మాట మీద, ఒకే దారిలో, అహింసా పద్ధతిలో వెళ్తే, ఐకమత్యంగా ఉంటే భారతదేశానికి మించిన దేశం ఉందా అండి? ఈ రోజు అభిరుచులలో గాని, అలవాట్లలో గాని, సంస్కృతి సాంప్రదాయాలలో గాని భారతదేశానికి మించిన దేశాన్ని చూపించగలమా? అదేనండి, దానికి సరిపోయిన వ్యక్తే మన ప్రధానమంత్రి. అతని అడుగుజాడల్లో నడిస్తే భారతదేశం ఇంకా ఇంకా మహోన్నతమైన స్థాయికి వెళ్తుందని నా నమ్మకం. నా నమ్మకమే కాదు, మా మహిళలందరి నమ్మకం కూడా. మెప్మా ద్వారా మేము అనేకమైన ప్రయోజనాలు పొందామండి. వీటన్నిటికీ కారణం ప్రధానమంత్రి గారు.